హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. Welcome to our channel VibeWithNadeera. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు అన్నది నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఇదైతే రొటీన్ వ్లాగ్ అనమాట, Sunday routine vlog. So నా డే ఎలా గడిచింది ఏంటి అన్నది అయితే మీతో షేర్ చేస్తాను. మార్నింగ్ ఇంక ఇక్కడ లేచి ఫస్ట్ అయితే పాత్రలు సర్దేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇదైతే రెగ్యులర్గా ఉండనే ఉంటుంది కదా. అయితే సండే రోజు మేము ఎక్కడెక్కడ వెళ్ళాము అన్నదైతే మీతో ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ అయితే దర్గాకి వెళ్ళాము. సో చాలా రోజులైందనమాట. అంటే మేము ఇంతకుముందు పూణేలో ఉన్నప్పుడు ఇక్కడ దర్గాకి వెళ్ళే వాళ్ళము. అయితే ఇంకా పూణే నుంచి, సారీ, హైదరాబాద్ నుంచి మళ్ళీ పూణేకి వచ్చిన తర్వాత ఒక 2 టైమ్స్ అయితే వెళ్ళాం. కానీ ఇంకా రీసెంట్ టైమ్స్లో వెళ్ళలేదు. అందుకని చెప్పేసి ఈ రోజు వెళ్ళేద్దాము. ఈవినింగ్ అంటే మళ్ళీ రష్ ఎక్కువ ఉంటారు, మార్నింగ్ మార్నింగ్ వెళ్తే ప్రశాంతంగా ఉంటుంది కదా అన్నట్లు ఇంకా మార్నింగే వెళ్దాం అనుకున్నాము. సో ఫస్ట్ ఇంకా ఇక్కడ ఇంట్లో పనులన్నీ చేసేసుకొని ఇల్లు అది అంతా ఊడ్చేసుకొని వెళ్దాంలే అన్నట్లు ఇంకా మార్నింగ్ మార్నింగే లేచి పాత్రలన్నీ సెట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. పూణేలో సాధువలి బాబా దర్గా అనేది ఉంటుందన్నమాట. సో అక్కడ చాలా మంది హిందువులు, ముస్లిమ్స్ అందరూ వస్తూ ఉంటారు. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. లైక్ ఇప్పుడు గుడికి వెళ్ళినా, దర్గా అక్కడికి వెళ్ళినా కూడా ఇట్లాంటి హోలీ ప్లేసెస్కి వెళ్తే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. అది కూడా పొద్దున పూట్ల వెళ్తే ఇంకాస్త ప్రశాంతంగా ఉంటుందని చెప్పేసి ఇంకా ఎండ పడే కంటే ముందే వచ్చేద్దాము వెళ్ళి అన్నట్లు మేమైతే ఇంకా అనుకున్నాం అనమాట. అయితే బ్రేక్ఫాస్ట్కి ఏమీ చేయట్లేదు, మళ్ళీ బ్రేక్ఫాస్ట్ ఇదంతా చేస్తే లేట్ అయిపోతుంది కదా అన్నట్లు ఇంకా ఫస్ట్ ఫస్ట్ లైక్ పాత్రలు అవన్నీ సెట్ చేసేసి ఇంకా బాటిల్స్ అవన్నీ నైట్ పట్టలేదన్నమాట. అంటే వాటర్ అయిపోయాయి, ఇంకా మార్నింగే తెద్దాంలే అన్నట్లు లైట్ తీసేసుకున్నాం. సో ఇంకా నది వెళ్ళి వాటర్ తీసుకొని వచ్చారు. ఇంకా బాటిల్ కూడా పట్టేయాలి, పట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంట్లో అదంతా ఊడ్చేసి తుడిచేసి ఇంకా వెళ్ళాలన్నమాట. సో మీకైతే చూపిస్తాను. అంటే నేను ఇలాంటి హోలీ ప్లేసెస్కి అలా వెళ్ళినప్పుడు ఎక్కువ షూట్ అయితే చేయను అనమాట. రికార్డింగ్ చేయడం నాకు పెద్దగా ఇష్టం ఉండదు. ఎప్పుడైనా ఓన్లీ విజిట్ అంటే చూపించాలని వెళ్ళినప్పుడు మాత్రమే కంపల్సరీ షూట్ చేస్తాను. బట్ నేనేంటంటే ఆ రోజు అనుకోకుండా వెళ్తే కొంచెం అయితే అట్లా షూట్ చేశాను అనమాట. ఎప్పుడైనా ఫుల్ వీడియో కూడా అంటే మొత్తం ఎలా ఉంటుంది దర్గా ఏంటి అన్నది కూడా రికార్డ్ చేస్తాను. ఇంకా ఇక్కడ పూణేలో ఇంకా శనివారవాడ, తర్వాత పార్క్స్ ఇవన్నీ ఉన్నాయి, కొన్ని కొన్ని ప్లేసెస్ విజిట్ చేసే ప్లేసెస్. సో అవన్నీ కూడా వెళ్ళినప్పుడు నేనైతే రికార్డ్ చేస్తాను అనమాట. ఎప్పుడు వెళ్తాను కానీ లైక్ ఎందుకులే అన్నట్లు చెయ్యను. ఇంకా ఈసారి అయితే కొంచెము ఎప్పుడు రొటీన్ వ్లాగ్సే బోరింగ్గా ఉంటుంది కదా, మార్నింగ్ లేచాము, వంట వండుకున్నాము, తిన్నాము, ఇలాంటి వ్లాగ్స్ అంటే కాస్త బోరింగ్గా ఉంటాయి. అయినా కూడా కొంచెం నాకు నా ఛానల్లో ఇలాంటి వ్లాగ్స్కే లైక్ కొంచెమన్నా వ్యూస్ వస్తాయన్నమాట. ఏదైనా డిఫరెంట్గా లైక్ ఎక్కడైనా ఫుడ్ రిలేటెడ్ వీడియోస్ కానీ అలా చేసినప్పుడు చాలా అంటే చాలా తక్కువగా వస్తాయి. అయినా పర్లేదు, పూణే సిటీ ఎలా ఉంటుంది ఏంటి అన్నది అయితే నేను రెగ్యులర్గా సాటర్డే సండే ఏమి లైక్ ఏంటంటే ఇంట్లో ఏమి ఉండను అనమాట. ఈవినింగ్ అట్లా కంపల్సరీ బయటకి అయితే వెళ్తూనే ఉంటాము. సో వెళ్ళినప్పుడల్లా ఈసారి నుంచి పర్టికులర్ ప్లేస్ సెలెక్ట్ చేసుకొని అది విజిట్ చేసి అంతా ఎక్స్ప్లోర్ చేసి మీకైతే చూపిస్తాను, ఏంటి నేనేమేమి చూశాను ఏంటి అన్నది. అండ్ పూణేలో ఫేమస్ ప్లేసెస్ ఏంటి, అలానే ఫుడ్ కూడా ఫేమస్గా ఏముంటుంది అది కూడా మీతో అయితే షేర్ చేస్తాను. ప్రస్తుతానికైతే లైక్ ఆ రోజు మాత్రం నాకు ఐడియా ఏం లేదనమాట, జస్ట్ నార్మల్గానే అనుకున్నాను. ఇంకా నార్మల్గానే దర్గాకి వెళ్దాం అనుకున్నాను కాబట్టి ఇంకా పెద్ద రికార్డింగ్ అదంతా ఏం చేయలేదు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఇంకా మంచిగా దర్గా ఎలా ఉంటుంది ఏంటి అన్నది అయితే షేర్ చేస్తాను అనమాట. సో ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇల్లంతా సెట్ చేసేసుకుని ఫ్రెష్ అయిపోయి ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉన్నాను. బ్రేక్ఫాస్ట్లో వచ్చేసి Masala dosa తీసేసుకుని తిని ఇంకా దర్గాకి అయితే వెళ్ళాము. ఆల్రెడీ మేమైతే ఇంకా దర్గాలో ప్రేయర్స్ అంతా చేసుకొని ఇంకా కాసేపు కూర్చున్నాం అనమాట. ఎక్కడైనా కానీ దర్గా కానీ టెంపుల్స్ కానీ వెళ్ళినప్పుడు కాసేపు కూర్చోవాలి కదా, కూర్చుంటే చాలా మనసుకి ప్రశాంతంగా ఉంటుంది. మేమైతే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ దాకా కూర్చొని ఇంకా వెళ్తూ ఉన్నాము. అయితే ఇక్కడ మెట్లు ఉంటాయన్నమాట, కింద నుంచి పై వరకు రెండు ఎంట్రన్స్ అయితే ఉంటాయి. సో అదనమాట. ఇంకా సండే కాబట్టి అక్కడ దర్గాకు వచ్చి అంటే ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ వచ్చి వండుకొని తినడము అంటే అట్లా కొంచెం పిక్నిక్ లాగా ఉంటుంది. అలానే దర్గా దగ్గరికి వచ్చినట్లు ఉంటుంది కదా అన్నట్లు. సో అంటే మెయిన్ పిక్నిక్ అంటే కూడా దర్గాకి వెళ్తూ ఉంటారు అనమాట. ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ వెళ్ళి అక్కడే ఉండి అంటే మార్నింగ్ వచ్చేసి ఇంకా అక్కడే ఉండి అక్కడ వంట అది చేసేసుకొని తిని ఇంకా దాని తర్వాత సాయంత్రానికి అట్లా ఇంటికైతే వెళ్తూ ఉంటారు. సో అక్కడైతే మొత్తం ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ టైం నేను ఎప్పుడైనా ఫుల్ వీడియో అయితే రికార్డ్ చేస్తానులేండి. ఇంకా ఆఫ్టర్నూను ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంటికి వచ్చేసి కాసేపు రెస్ట్ తీసుకున్నాం, ఎందుకంటే ఎండ ఎక్కువగా ఉంది. అండ్ ఎప్పుడైనా కానీ టెంపుల్స్కి అలాంటి హోలీ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు డైరెక్ట్గా ఇంటికే రావాలంటారు కదా, ఎక్కడికి వెళ్ళకూడదు అంటారు. సో అందుకని చెప్పేసి ఇంకా దర్గా నుంచి డైరెక్ట్గా ఇంటికి వచ్చేసి ఆఫ్టర్నూన్ లంచ్ ఏమో ఇంట్లోనే చేసేసాము. ఇంకా ఈవినింగ్ వచ్చేసి మార్కెట్ ఇంకా డీమార్ట్కి అయితే వెళ్తూ ఉన్నాం అన్నమాట. మార్కెట్ మొన్ననే తీసుకొని వచ్చాం, కానీ ఇక్కడ ఈ మార్కెట్లో ఏంటి అంటే అల్లము, అలానే ఇక్కడ నేను మసాలాల కోసం అయితే వెళ్ళాను. 10 రూపీస్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, చెక్క లవంగం ఇవన్నీ. సో నాకైతే ఇక్కడ క్వాలిటీ కూడా బాగా అనిపిస్తుంది. 10 రూపీస్ ప్యాకెట్స్ తెచ్చి పెట్టుకుంటాను అనమాట. అంటే డీమార్ట్లో కాస్ట్లీ, ఎక్కువ కాస్ట్లీగా ఉంటాయి, అందుకని చెప్పేసి. వెజిటేబుల్స్ ఏమో నేను ఆల్రెడీ నిన్ననో మొన్ననో మార్కెట్లో ఇంటి దగ్గర ఉన్న మార్కెట్లో తెచ్చుకున్నాను. ఇదైతే హడప్సర్ మార్కెట్ అనమాట. సో ఇక్కడ అయితే ఫుల్ అంటే ఫుల్గా రష్గా ఉంది. మేము ఎప్పుడైనా కానీ మార్నింగ్ టైమ్స్ వెళ్తాం, కానీ ఈవినింగ్ టైం వెళ్ళడం చాలా తక్కువ అనమాట. అయితే ఇంకా సండే కావడం వల్ల చాలా రష్గా ఉంది. ఇక్కడ నేను ఎప్పుడు ఇతని దగ్గరే అల్లం అయితే తీసుకుంటాను. అల్లం వచ్చేసి పావు 40 రూపీస్ అయితే చెప్పారనమాట. ఇంకా వద్దులే అక్కడ అని చెప్పేసి మళ్ళీ ఈమె దగ్గర అడిగితే 30 రూపీస్, ఆయన 10 రూపీస్ కూడా తగ్గించుకోలేదు. ఎప్పుడు మీ దగ్గర తీసుకుంటామన్నా కూడా తగ్గించుకోలేదు అనమాట. ఇంకెందుకులే అన్నట్లు ఇంక మళ్ళీ ఆమె దగ్గరకు వస్తే 30 రూపీస్కి ఇస్తా అనింది. సో ఇంకా అట్లా హాఫ్ కిలో అట్లా తీసేసుకున్నాం అనమాట. హాఫ్ కిలో తీసేసుకొని ఇంకా సారీ పావు వచ్చేసి 20 రూపీస్కి ఇచ్చింది ఈమె. ఆయన 30 రూపీస్కి ఇస్తా అన్నాడు, పావు 40 చెప్పాడు కానీ 30 ఇస్తాడు అన్నాడు అనమాట. అయితే ఇంకా పావు 20 అనింది కాబట్టి ఇంకా 40 రూపీస్ హాఫ్ కిలో అయితే అల్లం తీసేసుకొని ఇంక ఇక్కడ మామిడి పండ్లు అనమాట చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా ఇక్కడ మహారాష్ట్ర ఇక్కడ అంతా లైక్ ఏంటంటే ఆపూస్ అనే అదే మామిడి పండ్లు చాలా ఫేమస్ కదా, చాలా స్వీట్గా ఉంటాయంట. డజన్ వచ్చేసి 1000, 800 ఒక్కొక్క చోట, అంటే అది క్వాలిటీ బట్టి రేట్ అయితే వేరియేషన్ ఉంటూ ఉంటుంది. ఇక్కడైతే వచ్చేసి 600 ఏమో చెప్పారనమాట డజను. ఇంకా వద్దులే ఫస్ట్ ఈ బేనీసా మన సైడ్ దొరుకుతాయి కదా, అవి వచ్చేసి 200 కిలో చెప్పారు. ఇంకా మేము తీసుకున్న పండ్లకు వచ్చేసి 130 రూపీస్ అయితే అయ్యిందనమాట. ఒక 4 అయితే వచ్చాయి, పెద్ద పెద్ద బాగున్నాయి అనమాట. ఆల్రెడీ టేస్ట్ కూడా చేసేసాను, చాలా తీయగా ఉన్నాయన్నమాట. సో ఇంక ఇక్కడ మామిడి పండ్లు అయితే తీసుకున్నాము. నా డిఫరెంట్ డిఫరెంట్ మామిడి పండ్లు అయితే ఉంటాయి కదా, నాకైతే మాత్రం ఎప్పుడైనా కానీ కట్ చేసుకొని తినే మామిడి పండ్లు అంటేనే చాలా ఇష్టము. చాలా మందికి డైరెక్ట్గా తినడం ఇష్టం ఉంటుంది కదా, నాకెందుకు అట్లా అంత నచ్చదనమాట. కట్ చేసుకొని తింటే చాలా నచ్చుతుంది. ఇంకా అక్కడి నుంచి ముందుకెళ్ళి మసాలాలు తీసేసుకొని ఇంక ఇక్కడ డీమార్ట్కి అయితే వచ్చేసాము. డీమార్ట్కి ఎందుకు వచ్చాము అంటే లైక్ చెప్పులు తీసుకోవాలని చెప్పి. చెప్పులు ఏంటంటే ఇంట్లో తిరగడానికి నాకు కొంచెం కాళ్ళల్లో మంటలాగా అనిపిస్తున్నాయి, అందుకని చెప్పి మనకి కొంచెం ముళ్ళులు ముళ్ళులాగా ఉంటాయి చూడండి చెప్పుల మీద, అలాంటి చెప్పులు తీసుకోవాలని వచ్చాము అనమాట. సో ఫుల్ రష్గా ఉంది. ఇంకా సండే కదా, సండే అంటే కంపల్సరీ ఫ్యామిలీతో వచ్చేస్తారు డీమార్ట్కి. అది కూడా ఒక విజిటింగ్ ప్లేస్ లాగే అయిపోతుంది అనమాట. ఇంకా లైక్ టైం స్పెండ్ చేయడానికి అన్నట్లు అయిపోతుంది. సో ఇంక ఇక్కడ మేమైతే గ్రాసరీస్ దగ్గర అస్సలు నిల్చోలేదు, ఇంకా డైరెక్ట్ పైకి వచ్చేసి ఇది కూడా హడప్సర్లో ఉంది. సో మేమైతే హడప్సర్లోనే అవెన్యూ మాల్లో ఉన్న డీమార్ట్కి ఎక్కువగా వెళ్తూ ఉంటాను డీమార్ట్కి వెళ్తే మాత్రం. ఇది ఇంకొకటి అనమాట. ఈ హడప్సర్లో ఇంతకుముందు మేము ఉన్నప్పుడు ఈ డీమార్ట్కి ఎక్కువగా వచ్చేవాళ్ళం. ఏంటంటే ఇది కొంచెం చిన్నగా ఉంటుంది, ఇంకోటి ఏంటంటే రష్ ఎక్కువగా ఉంటుందని ఈ మధ్య మేము అవెన్యూ మాల్లో ఉన్న డీమార్ట్కి అయితే వెళ్తాము. కానీ ఇంకా మార్కెట్ నుంచి ఈ డీమార్టే చాలా దగ్గర అని ఇంకా ఇక్కడికి వచ్చేసి చెప్పులు అయితే చూస్తూ ఉన్నాం అనమాట. పైన సెక్షన్లో అంత రష్ లేదు, కానీ కింద గ్రాసరీస్ దగ్గర చాలా అంటే చాలా రష్గా ఉండే. ఇంకా ఇక్కడ వచ్చేసి చెప్పులు అయితే చూస్తూ ఉన్నాను కదా. సో చెప్పుల కాస్ట్ వచ్చేసి 170 రూపీస్ అనుకుంటా నేను తీసుకున్నవి. ఇంక ఇక్కడ వచ్చేసి స్పోర్ట్స్ షూ అలానే జిమ్ వేర్ అలా ఉన్నాయి. ఇంకా నదీం కూడా చూస్తూ ఉన్నారు అనమాట రెగ్యులర్గా. తనైతే ఇంట్లో వేసుకోవడానికి కాదు కానీ బయట వేసుకోవడానికి. సో తను తీసుకున్న వచ్చేసి 150 I think so అంత ఉన్నాయి. సో తను ఒక పేరు అయితే తీసుకున్నారు. తను కూడా చాలా కంఫర్టింగ్గా ఉంది. అంటే మనకి బ్లడ్ ఫ్లో అనేది జరుగుతూ ఉంటుంది కదా, మనం నడుస్తూ ఉన్నప్పుడల్లా ఆ బ్లడ్ ఫ్లో అయితే అవుతూ ఉంటుంది. అప్పుడు లైక్ ఫీట్లో పాదంలో మంటగా అట్లా ఉండదు. నాకు ఈ మధ్య కొంచెం మంట ఎక్కువగా ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇంట్లో దుమ్ము ఎక్కువగా ఉంటుంది, దానివల్ల పాదాలు అనేటివి పగిలి చాలా ఇబ్బందిగా ఉంటుందన్నమాట. ఆ దుమ్ము వల్ల ఎన్నిసార్లు అని వాష్ చేసుకొని తిరగాలి అన్నట్లు ఇంకా చెప్పులు తీసుకుందాంలే అని ఇంకా చెప్పులు అయితే తీసుకున్నాం. అలానే నదీం ఇంకా ఎప్పుడు వెళ్ళినా బయటికి షూస్ వేసుకొనే వెళ్ళాలి, అందుకని చెప్పేసి ఇంకా మాల్స్కి అట్లా వెళ్ళినప్పుడు కూడా బాగుంటాయి కదా అన్నట్లు ఇంకా ఇంకొక పేరు చెప్పులు అయితే తీసుకున్నారనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి దోశ ప్యాన్లు అవన్నీ చూస్తూ ఉన్నాను. అంటే తీసుకునే ఉద్దేశం ఏం లేదు, కానీ జస్ట్ రేట్స్ ఎంత ఉన్నాయి ఏంటి అన్నది అయితే చూస్తూ ఉన్నాను అనమాట. సో ఇక్కడ ఏంటంటే క్వాలిటీ మనం చూసి తీసుకోవాలన్నమాట. ఆల్మోస్ట్ డీమార్ట్లో ప్రోడక్ట్స్ బాగానే ఉంటాయి, ఒక్క బట్టల విషయం తప్ప మిగిలినవన్నీ నాకైతే బాగానే నచ్చుతుంది. అండ్ కుక్కర్స్, ఇలాంటి కుక్కర్స్ అయితే నేను చెప్పేది ఏంటంటే మనం స్టీల్ అంగళ్ళు ఉంటాయి కదా, అక్కడ తీసుకోవడమే బెస్ట్ అనమాట. అంటే మనం బార్గెన్ చేయొచ్చు అండ్ క్వాలిటీ కూడా తెలుస్తుంది, వెంటనే రీప్లేస్మెంట్ అది కూడా చేసుకోవచ్చు, అంటే ఏదైనా ఇబ్బంది ఉన్నా కూడా అన్నట్లు. ఇంక ఇక్కడ హెయిర్ డ్రయర్స్, ట్రిమ్మర్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇంకా దాంతోపాటు ఇంక ఇక్కడ డబ్బాలు అవన్నీ ఉన్నాయి కదా. సో ఆల్రెడీ ఇలాంటి డబ్బాలే నేనైతే ఫస్ట్లో ఒకసారి అయితే తీసుకొచ్చుకున్నాను. ఇంక ఇప్పుడు మళ్ళీ తీసుకునే అంత ఇదేం లేదు. దాని తర్వాత జ్యూస్ తాగే గ్లాస్ అనమాట. సో అవి ఒక రెండు అయితే తీసుకున్నాను. ఒక్కటి వచ్చేసి 99 రూపీస్, చాలా పెద్దది. లైక్ ఏంటంటే నాకు ఒక్కటే కావాలన్నమాట, సెట్ అవసరం లేదు, సెట్ నా దగ్గర ఉంది, ఒక్కటే కావాలి. లైక్ ఎప్పుడైనా మంచిగా జ్యూస్, ఇప్పుడు మనకి బయట జ్యూస్ షాప్లో బాగా డెకరేషన్ చేస్తుంటాయి కదా, అట్లాంటి దానిలో కోసం అనమాట. సో ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా లంచ్ బాక్సెస్ అయితే చూస్తూ ఉన్నారు. అంటే ఎప్పుడైనా లైక్ ఏంటంటే ఆల్టర్నేట్గా తీసుకుని వెళ్తూ ఉంటే బాగుంటుంది కదా అన్నట్లు ఇంకా ఈ గ్లాస్లో అయితే చూస్తూ ఉన్నారు అనమాట. బ్యాగ్ ఉంది, ఆ బ్యాగ్లోనే ఈ గ్లాస్ బాక్సెస్ పెట్టి తీసుకెళ్ళొచ్చులే అన్నట్లు ఇంకా చూస్తూ ఉన్నారనమాట. నైట్ డిన్నర్ అయితే ఇంకా బయట తినేసేసి వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఇంటికి వస్తూనే ఇంటి ఓనర్ అందనమాట, వాళ్ళకి ఫ్యాన్ కావాలంటే ఇంకా తను వచ్చేసి ఫ్యాన్ అయితే తీసుకొని వెళ్ళిపోయారనమాట. సో ఇది ఈ రోజుటి వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేయండి. రేపటి వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. Until then bye friends.